ఏమంటే మనిషిని బట్టి మనం ఒక అంచనాకు రావచ్చు కదా. ఒక నెల లేదా ఒక రెండు నెలలు, ఒక ఐదు నెలలు సహవాసంలో ఉన్నాం అనుకో, వాడు ఎలాంటిడో మనం చెప్పేయగలం. వాడి యొక్క పొజిషన్ ఎలాంటిదో మ్యాక్సిమం చెప్పగలం, హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేకపోవచ్చు. కానీ రాజులైనటువంటి వారి యొక్క ఆలోచనలను ఎవరైనా పసిగట్టగలరా? రాజు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటాడో నీకు తెలుస్తుందా? ఆయన ఆలోచనను నీవు పట్టుకోగలవా? ఈ యొక్క సామెతలు ఇరవై ఐదు మూడులో మనం చూస్తే, ఆకాశము ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును అగోచరములు. చూడండి, ఆకాశపు ఆకాశముల ఎత్తు ఎవరైనా కొలవగలరా? ఓ రెండు బిల్డింగులు కొలవగలరేమో, ఒక మూడు బిల్డింగులు కొలవగలరేమో. కానీ ఆకాశము ఎంత ఎత్తున్నదో, ఆకాశం పైన ఇంకా నక్షత్రాలు ఎక్కడున్నాయో, ఈ ఆకాశపు ఎత్తును ఎవరైనా కొలవగలరా? భూమి లోతును ఎవరైనా కొలవగలరా? అలాగే సముద్రపు లోతును కూడా ఎవరైనా కొలవగలరా? నిన్నటి దినాన వాక్యం చెప్తూ చెప్తూ ఈ సముద్రపు లోపల దేవుడు ఒక మకరము అనేటువంటి దాన్ని సృజించాడని వాక్యంలో మనం చూసాం. మకరము అనగా లెవియతాన్. ఈ మధ్యకాలంలో ఈ యొక్క టీవీలో బాగా వచ్చింది, లెవియతాన్ బయటకు వస్తే ప్రపంచం ప్రళయమే. ఇది చాలా పెద్ద జంతువు, నీటిలో ఉండేటువంటి జంతువు, దేవుని చేత నిర్మించబడినది, తయారు చేయబడిన లివియతాన్. ప్రియదేవుని బిడ్డలారా, అది ఎక్కడో లోపల ఉన్నది. ఆ లివియతాన్ అనేటువంటి ఒక్క తల ఈ రెండు రాష్ట్రాలు ఎంత ఉంటుందో అంత వైశాల్యము కలిగినటువంటిదని తెలియచేస్తా ఉన్నారు. కనుక సముద్రపు లోతు ఎంతో నీకు నాకు తెలీదు, భూమి లోతు ఎంతో నీకు నాకు తెలీదు, ఆకాశము ఎత్తు ఎంతో నీకు నాకు తెలీదు. కానీ రాజుల యొక్క అభిప్రాయము అగోచరములు, ఎవరికీ తెలీదు. ఇప్పుడు దావీదు రాజే కదా, ఈ దావీదు రాజుగా ఉన్నటువంటి ఈ యొక్క రాజు కూడా అగోచరమా దేవుని దగ్గర? కాదు. నువ్వు రాజు అయితే ఏంటి, నువ్వు మంత్రి అయితే ఏంటి, నువ్వు ఎంత గొప్ప జ్ఞాని అయితే ఏంటి, నిన్ను పరిశోధించేవాడు దేవుడై ఉన్నాడు, నిన్ను పరిశీలన చేసేవాడు దేవుడై ఉన్నాడు, నీవెలాంటి వాడో తెలుసుకునే వాడు దేవుడై ఉన్నాడు. ఒక్కసారి భూమి మీద మానవుడిగా సృజించబడితే ఎవరు అండర్లో ఉంటాం తెలుసా మనం? కొన్ని కొన్ని స్థలాలకి ఎదర పెడతా ఉంటారు, ఈ స్థలం అంతా కూడా సీసీ కెమెరా పర్యవేక్షణలో ఉన్నది. ఇప్పుడు చెప్పండి, భూలోకములో ఉన్న ఎన్ని కోట్ల మంది అయినా, ఆ కోట్ల మందిలో నీవు నేనైనా మనందరం ఎవరి పర్యవేక్షణలో ఉన్నాం? ఎవరి కనుసన్నల్లో ఉన్నాం? దేవుని కనుసన్నల్లో ఉన్నాం. దేవుని కన్ను నుంచి నీవైనా నేనైనా తప్పించుకోగలమా? తప్పించుకోలేం. ఆయన అన్ని చూచేటువంటి వాడై ఉన్నాడు, చూచుచున్న దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా.